రైతు సోదరులకు నమస్కారం. Welcome to Rythu Nestham Gopi YouTube channel. ఈ రోజు ఏంటంటే పత్తిలో నాలుగో స్ప్రే గురించి అయితే మాట్లాడుకుందాము. నేను ఇప్పటివరకు ఈ పత్తి పంటకైతే నేను మూడు స్ప్రేలు మాత్రమే చేసుకోవడం జరిగింది. ఈ మూడు స్ప్రేలతోనే ఈ విధంగా అయితే నా పత్తి పంట ఉంది. మీరైతే నా పంట ఏ విధంగా ఉందనేది మీరు చూడొచ్చు. సో అయితే ఏంటంటే ఇప్పుడు ఫోర్త్ స్ప్రే ఏ విధంగా ఉండాలంటే మనకు క్రాప్ సెట్టింగ్ ఫుల్గా అయిపోవాలన్నట్టు, అంటే ఒక చెట్టుకు వచ్చేసి వంద నుంచి నూట యాభై కాయలు వచ్చే విధంగా అయితే ఉండాలి. సో ఆ విధంగా ఉండాలంటే మనం ఒక ఖచ్చితమైన మంచి మందునైతే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అయితే నేను ఫోర్త్ స్ప్రేకి ఒక మందునైతే స్ప్రే చేస్తున్నాను. ఈ రోజు ఇప్పుడు స్ప్రే చేస్తున్నటువంటి మందు ఈ పత్తి పంటలో దేని దేనికి పనిచేస్తుంది కనుక చూసుకున్నట్లయితే తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, జిగిన్, ఎర్ర నల్లి మరియు కాయ తొలుచు పురుగు, కాండం తొలుచు పురుగు, గులాబీ రంగు పురుగు, వీటన్నిటికీ పూర్తిగా నివారణ చేసే విధంగా అయితే పనిచేస్తుంది. నేనైతే ఇప్పుడు ఒక బెస్ట్ మందునైతే స్ప్రే చేస్తున్నాను. అదేంటంటే సమన్వి ట్వంటీ ఫైవ్. ఇది వచ్చేసి ఆర్గానిక్ అర్బన్ రిప్ వాళ్ళది. ఈ సమన్వయ అనే మందు మనం పత్తి పంటలో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మన పత్తి పంటలో వచ్చేటువంటి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, జిగి, నల్లి, ఎర్ర నల్లి, కాయ తొలుచు పురుగు, కాండం తొలుచు పురుగు, గులాబీ రంగు పురుగు, ఇట్లాంటి అన్ని రకాల సమస్యలకైతే ఇది పూర్తిగా నివారణ అయితే చేస్తుంది సమన్వి ట్వంటీ ఫైవ్. మరియు ఈ క్రాప్ సెట్టింగ్ అనేది బాగా రావడానికి మరియు ఈ గ్రోత్ అనేది బాగా వచ్చి సైడ్ బ్రాంచెస్ కూడా ఎక్కువగా రావడానికి అయితే ఈ సమన్వి ట్వంటీ ఫైవ్ అయితే చాలా దోహదపడుతుంది. సో నేనైతే ఇప్పుడు ఫోర్త్ స్ప్రే అయితే దీన్ని చేస్తున్నాను. నా క్రాప్ ఏ విధంగా ఉందనేది నేను నెక్స్ట్ రిజల్ట్ వీడియో కూడా పెడతాను. నేను ఇదే కంపెనీ మందు లాస్ట్ స్ప్రే అయితే చేసుకోవడం జరిగింది. జెసికా మరియు ఫ్లోరాన్ అయితే చేసుకోవడం జరిగింది. దాని తర్వాత వచ్చేసి నేను ఇప్పుడు ఫోర్త్ స్ప్రే ఈ స్టేజ్ లో అయితే ఫోర్త్ స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. ఆర్గానిక్ అర్బన్ రిప్ కంపెనీ వాళ్ళది సమన్వి ట్వంటీ ఫైవ్ దీని అయితే ఇప్పుడు స్ప్రే చేస్తున్నాను. ఈ సమన్వి ట్వంటీ ఫైవ్ ధర కనుక చూసుకున్నట్లయితే టూ ఫిఫ్టీ ఎంఎల్కి థౌసండ్ రూపీస్ అయితే ఉంటుంది. మరియు మరొక మందు కనుక చూసుకున్నట్లయితే దీంట్లో కాంబినేషన్గా వాడుకోవడానికి ఫ్లోరింగ్ బాగా రావడానికి ఈ చోటు టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళది చోటునైతే నేను దీంట్లో కలిపి స్ప్రే చేస్తున్నాను. ఈ చోటు అనే మందు ఎకరాకు వచ్చేసి ఫిఫ్టీ ఎంఎల్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. దీని ధర కనుక చూసుకున్నట్లయితే మూడు వందల యాభై రూపాయలు. ఈ రెండు కాంబో ప్యాక్లో చూసుకున్నట్లయితే మనకు పదమూడు వందల యాభై రూపాయలు అయితే వస్తుంది ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవడానికి. నేనైతే ఇప్పుడు ఈరోజు నాలుగు ఎకరాలకైతే స్ప్రే చేస్తున్నాను. సో నా పంట ఏ విధంగా ఉందనేది నేనైతే రిజల్ట్ వీడియో పెడతాను. ఎందుకంటే నేను ఈ కంపెనీ మందులను వాడిన రైతుల తోటలను చూసిన తర్వాత మాత్రమే నేను స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. సో వాళ్ళ రిజల్ట్ బాగుంది కనుక నేను ఇప్పుడు అయితే స్ప్రే చేస్తున్నాను. సో రిజల్ట్ వీడియో అయితే పెడతాను. మీరైతే తప్పకుండా స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా వీడియో చూడండి, లైక్ చేయండి, మీ తోట రైతులకు షేర్ చేయండి. ఈ రెండు మందులు అయితే నేను మరిపడ బంగ్లాలోని మన మరిపడ బంగ్లాలోని సూర్య తేజ ఏజెన్సీ షాప్లో అయితే కొనుగోలు చేయడం అయితే జరిగింది. మన షాప్ వాళ్ళ నెంబరు, కాంటాక్ట్ నెంబర్స్ అయితే నేను డిస్ప్లే ఇస్తాను. కావాల్సిన రైతు సోదరులు మీరు కూడా వాళ్ళకి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. వాళ్ళైతే తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైనా సరే వాళ్ళైతే కొరియర్ చేయడం అయితే జరుగుతుంది. సమన్వి ట్వంటీ ఫైవ్ వచ్చేసి ఆర్గానిక్ అర్బన్ రిప్ వాళ్ళది, మరియు చోటు వచ్చేసి టిల్లేజ్ ఆర్గానిక్. ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్, ఇది ఫిఫ్టీ ఎంఎల్. ఈ రెండు కలిపి వాడుకుంటే కనుక మన పత్తి పంటలో తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, జిగి, ఎర్ర నల్లి, కాయతొలుచు పురుగు, కాండం తొలుచు పురుగు మరియు గులాబీ రంగు పురుగు వీటన్నిటికీ పూర్తి నివారణకైతే ఇది సమన్వి ట్వంటీ ఫైవ్ పనిచేస్తుంది. మరియు చోటు కాంబినేషన్ వచ్చేసి ఫ్లవరింగ్ బాగా రావడానికి, వచ్చిన ఆ గూడలు కూడా రాలిపోకుండా ఫ్లవరింగ్ శాతం అనేది ఎక్కువగా రావడానికి మరియు గూడలు కూడా కాయలుగా మారడానికి అయితే ఇది ఎంతో ఉపయోగపడుతుంది. నేనైతే నాలుగు ఎకరాలకు కొనుగోలు చేశాను. ఈ నాలుగు ఎకరాలకు వచ్చేసి నాకు బిల్లు ఐదు వేల నాలుగు వందల రూపాయలు అయితే అయ్యింది. నేనైతే నేను వాడిన మందులను మాత్రమే రికమెండ్ చేస్తున్నాను. నాకు బాగా రిజల్ట్ వచ్చింది అన్న మందులను మాత్రమే నేను ఈ వీడియో అయితే చేసి పెడుతున్నాను. నేనైతే ఇదే కంపెనీ మందులు అయితే వాడుకోవడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది కనుకనే నేను మళ్ళీ ఇదే కంపెనీ సంబంధించిన సమన్వి ట్వంటీ ఫైవ్ అనే మందులు అయితే తీసుకొని స్ప్రే చేసుకోవడం అయితే జరుగుతుంది. సో ఇదైతే రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. పూత ఖాతా అయితే క్రాప్ సెట్టింగ్ అయితే చాలా బాగుంది. ప్రతి ఒక్క రైతు సోదరుడు అయితే దీన్ని కొనుగోలు చేయవచ్చు. కావాల్సిన రైతు సోదరులు స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాల్ చేసి మీరు కూడా బుక్ చేసుకోండి. మీకు ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ ద్వారా తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైతే పంపిస్తారు.